ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న వైసీపీ నాయకులు వెన్నుపోటు దినం నిర్వహించడం చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని, సొంత బాబాయిని గొడ్డలిపోటు వేసి బాబాయిని వెన్నుపోటు పొడిచారని, అది ఇంకా ప్రజలు మరవలేదని గుర్తు చేశారు. ఇటీవల జరిగిన మార్కాపురం పట్టణంలోని ఎంక్రోచ్మెంట్ లో అవినీతి జరిగిందని వైసీపీ నాయకులు ఆరోపించడం సిగ్గుచేటని, ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. మార్కాపురం పట్టణంలోని చెన్నకేశవ స్వామి ఆలయం కార్యనిర్వహణాధికారిని కూడా దూషిస్తున్నారని, గత వైసీపీ ప్రభుత్వంలో సుమారు రెండు వందల కోట్ల అవినీతి చెన్నకేశవ స్వామి భూముల్లో జరిగిందని, దాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడం ప్రభుత్వ బాధ్యతని గుర్తు చేశారు. చివరకు రెవెన్యూ శాఖలోని డీటీలను సైతం విమర్శిస్తున్నారని, ఎఫ్బీ షాపుల్లో అవినీతి జరిగితే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని, వారిపై కేసులు నమోదు చేస్తారని, ఇది సాధారణ ప్రక్రియనేని, ప్రభుత్వ ఖజానా కాపాడటం అధికారుల బాధ్యతని గుర్తు చేశారు. ఇసుకలో ఏదో జరుగుతుందని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారని, గత వైసీపీ ప్రభుత్వం పదిహేను వందల రూపాయలు టన్ను ఇసుక అమ్మితే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పన్నెండు వందల రూపాయలకే ఇసుక అందిస్తున్నామని, ఉచిత ఇసుక అంటున్నారని, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు తదితర ఛార్జీలు మాత్రమే వసూలు చేస్తున్నారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజా సమస్యలపై రోడ్డెక్కితే చివరకు జైల్లో వేసి హింసించారని, అటువంటిది మేము ఎక్కడా చేయలేదే అని గుర్తు చేశారు. భవిష్యత్తులో ఒక్కొక్కటి బయటికి వస్తాయని వెయిట్ చేయాలని అన్నారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు తప్పుడు ఆరోపణలు మాని నిర్మాణాత్మక ప్రతిపక్ష హోదాలో మాట్లాడాలని సూచించారు. భవిష్యత్తులో ప్రతి అంశంపై చర్చిద్దామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గురించి విమర్శిస్తారా? ఆరు లక్షల కోట్ల రూపాయలు నువ్వు ఇచ్చింది రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు పథకాల కింద ఇచ్చినావు. మిగిలిన నాలుగు మూడు లక్షల తొంభై వేల కోట్ల రూపాయల డబ్బులు ఏమైనా ఏ ప్రాజెక్టు పూర్తి చేసినావో చెప్పండి. ఏం చేశారో, ఏ ప్రాజెక్టు పూర్తి చేశారో చెప్పండి. మీరు మమ్మల్ని అంటాం కాదు, రాష్ట్రాన్ని లూటి చేసిపోయి ఈరోజు రాష్ట్రం నడి రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉంటే మా భుజాల మీద ఎత్తుకొని మోస్తున్నాం. ఒక పక్క చంద్రబాబు గారు, మరొక పక్క పవన్ కళ్యాణ్ గారు, మరొక పక్క లోకేష్ బాబు గారు, మరో పక్క మోడీ గారు, నలుగురు నాలుగు భుజాలు ఎత్తుకొని ఈ రాష్ట్రాన్ని మోస్తున్నారయ్యా.
మీరు మమ్మల్ని పథకాలు ఇవ్వడం లేదు వంక పెడుతున్నారా? నువ్వు పెన్షన్ ఎన్ని సంవత్సరాలకు గాడ్చిండ్రయ్యా మీరు? మీరు పెన్షన్ ఎన్ని సంవత్సరాలకు గాడ్చిండ్రు మీరు? ముందా చెప్పండి మాకు. మేము మొగోళ్ళం. నాలుగు వేల పెన్షన్ మూడు వేలు నాలుగు వేలు అన్నాం, నాలుగు వేలు అన్నాం, మూడో నెల రెండో నెల నుంచి నెల నెల ఒకటో తారీఖు ఇంటికి ముందు పోయి ఇస్తా ఉన్నాం. మీరేం చేశారు, ఏం పొడిచారు చెప్పండి. ఇంకా మిగిలిన పథకాల తర్వాత మాట్లాడితే ఇంకో రోజు, అన్ని ఈరోజే మాట్లాడితే ఎందుకు? పేపర్లు కూడా ఎక్కువ రాయలేవు కాబట్టి అన్ని ఈరోజు మాట్లాడకూడదు. ఇంకా మేము ఈ యొక్క వెన్నుపోటు దినం బాబాయికి గొడ్డలి పెట్టి నరికిచ్చి వెన్నుపోటు పొడిచిన దినాన్ని మేము కూడా వెన్నుపోటు దినం కిందనే అనుకుంటున్నాం. మేము చేయాల్సిన ధర్నాన్ని మీరు చేసినందుకు మీ కృతజ్ఞతలు. బాబాయ్ ఈ గొడ్డలి పోటు మీరు చేసి మా మీద తిప్పుతా ఉంటే మేము ఆ రోజు ఎలక్షన్ల హడావిడిలో ధర్నాలు చేయకపోతే మర్చిపోయిందని ఈరోజు మీరు చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ వెన్నుపోటు దినాన్ని ఎవరు మర్చిపోరు, మర్చిపోకూడదు కూడా. ఎన్ఫోర్స్మెంట్ డీటీలు ఏ ప్రభుత్వంలో అధికారం ఉంటే ఏ ప్రభుత్వంలో వాళ్ళకు అనుగుణంగా ఒక టెన్ పర్సెంట్ మొగ్గి పనిచేయటం అనేది ఆనవాయితీ. ఎక్కడైనా ఎఫ్ఈ షాపులు పట్టుకోవటం తప్ప అసలు ఎఫ్ఈ షాపులు అనేవి ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు వాటిని చేసుకోవటం అనేది ఒక అనవాయితీగా వస్తా ఉంది గత రాజకీయ చరిత్ర పుట్టిన కానించి. అటువంటిది సిగ్గు ఎగ్గు లేకుండా గవర్నమెంట్ మారినా వాటిని పట్టుకొని ఏలబడి ప్రజలకు ఇవ్వకుండా ప్రజల సొమ్ము దోచుకొని తింటా ఉంటే వాటి మీదే అధికారులు ఎంక్వైరీకి పోతే అది తప్ప. ఇదేనా మీ నాయకుడు మీకు నేర్పిన సంస్కారం? ఇదేనా మీ నాయకుడు మీకు ఇచ్చినటువంటి తర్ఫీదు?
అరే సిగ్గు, అరే గవర్నమెంట్ పోయింది, గవర్నమెంట్ పోయినప్పుడు మనకెందుకురా, చీ మనకొద్దు అట్టడి, మనం చేసుకోకూడదు, వాళ్ళ తంటాలు వాడు పడుకొని అని చెప్పి ఎవడైనా రాజీనామా చేసిపోతాం. అదేది గబ్బిలాలు ఎలపడ్డట్టు ఎలా పడుతున్నా, గబ్బిలాలు పట్టుకున్నట్టు పట్టుకొని పట్టుకొని ఎలా పడుతున్నా, సిగ్గనిపించడం లేదు మీకు? ఎఫ్ఈ షాపులను పట్టుకొని ఎలా పడి ఇంకా మీరు తింటానికి సిగ్గనిపించడం లేదా? సిగ్గనిపిస్తూ సిగ్గు సిగ్గుపడే పని చేస్తూ ఇంకా మీరు సమర్థించి మాట్లాడటం, ఎఫ్ఈ షాపుల మీద రైడులు చేసిండ్రు, ఇంకొకటి మీద రైడులు చేసిండ్రు అని చెప్పి అధికారులను దూషిస్తే ఏముంది? అధికారులను ఎందుకు దూషించడం? ప్రజాప్రతినిధులు చెప్పిన పని చేయమని చేయడం వల్ల వాళ్ళ డ్యూటీ. వాళ్ళనేమో ఇర్రెగ్యులర్ కత్తి తీసుకొని పొడిచి రాపండి అయ్యా, లేదంటే ఇంకో పోయి వాళ్ళకి విషయం పెట్టండి అయ్యా, లేదంటే ఇంకో రకంగా ఏదైనా ఇబ్బంది పెట్టండి అయ్యా చెప్తే, అబ్బా అధికారులను వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆట ఆడించుకుంటున్నారు, వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకొని వాళ్ళు ఆడి ఆడిన ఆట అంతా ఆడమంటున్నారు అని చెప్పి మీరు అధికారులను మమ్మల్ని ఈసడించుకోవాలా, మా మీద పడి ఏడవాలి. మేము ప్రజారంజకంగా పాలన అందించేదానికి ప్రజలకు ఏదైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయో ఆ పరిస్థితులు రాకుండా చూసుకోమని మేము అధికారులకు చెప్తాం. దానికి అధికారులు స్పందిస్తారు. అంతేగాని అధికారులను దో అధికారులు ఏదో దోచుకోవడానికి వచ్చినట్టు, లేదంటే ప్రజాప్రతినిధులు దోచుకోవడానికి వచ్చినట్టు, మీ ఆస్తులు కొల్లగొడుతున్నట్టు మీరు ఉలిక్కి పడితే అది కరెక్ట్ అనిపించదు. మీరు ఓకే, మీరు వైసీపీ వాళ్ళు నికార్సైన రోషమున్న గట్టి నాయకులు, కార్యకర్తలు ఓకే, తెలుగుదేశం గవర్నమెంట్లో పడదగండి. దయచేసి మీరు మమ్మల్ని వంకబెట్టవాకండి. మేము ఎక్కడా తప్పు చేయం, చేయట్లేదు, చేయము, చేయబోము కూడా. సాధ్యమైనంత వరకు రాష్ట్ర ఆర్థిక పరిపుష్టిని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రానికి కావాల్సిన వనరులు కల్పన విషయంలో మా నాయకులు అహర్నిశలు కష్టపడి పనిచేస్తా ఉన్నారు. వారి పనికి నిదర్శనంగా ఈరోజు రాష్ట్రం అభివృద్ధి పదంలో పోతా ఉంది. చూస్తూ ఓపిక పట్టండి. ఇంకా ముందు ముందు మీ అన్నీ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. మీరు లిక్కర్ స్కామ్, లిక్కర్ మాఫియా ఉంది, ఇసుక మాఫియా ఉంది, ల్యాండ్ మాఫియా ఉంది, పోతే భూముల మాఫియా ఉంది, అన్నీ మాట్లాడదాం. ఒక్కొక్కటి ఒక్కొక్క మీరు మీరు ఒక్కొక్కటి మాట్లాడుతుంటే మేము ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటాం. మా జిల్లా ఉంది, మా వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది, మీ మార్కాపురం ఏం చేసింది ఉంది, మీరేం చేసింది ఉంది, మేమేం చేసేది, ఇవన్నీ కూడా మనం ముందు ముందు మాట్లాడుకుందాం.
మీరు అనవసరంగా మా అధికారులని, సారీ మన అధికారులని ఆడిపోసుకోవద్దు. అనవసరంగా ఇంకొకరిని మాట అనొద్దు. వాస్తవాలు తప్పిదాలుంటే ఓకే, మా దృష్టికి తీసుకురండి. పలానా తప్పు జరుగుతుంది, పలానా చాట ఇబ్బంది పడుతున్నారు, పలానా చాట ఇబ్బంది వస్తుంది చెప్పండి. మా తప్పులేంటే సరి చేసుకుంటాం. అంతేగాని మీరు సంవత్సరం కాలేదు, కరెక్ట్ సంవత్సరం రోజులకే మీ గుండెలు తట్టుకోలేక మీరు ఇళ్లలో ఉండలేక రోడ్డుకి ఎక్కిందే. మీరేమో మేము మమ్మల్ని రోడ్లకు ఎక్కితే మమ్మల్ని ఏమో లోపలేసి జైళ్ళలో వేసి మగ్గబెట్టిందే. ఎవరిని వదిలిపెట్టారండి? అంగన్వాడీ టీచర్లను వదిలిపెట్టారా? టీచర్లను వదిలిపెట్టారా? లేదంటే ఆశా వర్కర్లను వదిలిపెట్టారా? లేదంటే ఇంకొక డిపార్ట్మెంట్ వదిలిపెట్టారా? ఏ డిపార్ట్మెంట్ కూడా వారి కష్టాలు చెప్పుకోనీయకుండా, రోడ్డు ఎక్కనీయకుండా భయ భ్రాంతులకు గురి చేసి వాళ్ళను లోపలేసి నానా చిత్ర హింసలకు గురి చేసి ఒక నిరంకుశమైనటువంటి పరిపాలన అందించినటువంటి మీకు మళ్ళా విమోచన ఇదేది వెన్నుపోటు దినం అనేది పాటించడానికి మీకు ఏడ సిగ్గు లేదని మేము అడుగుతాం. నమస్కారం.